హాయ్! హలో! నమస్తే. Welcome back to my channel Amma Magical Recipes. ఎలా ఉన్నారండి అందరూ? నేను చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారా ఫ్రెండ్స్? మళ్ళీ ఇంకొక డిఫరెంట్ వీడియోతో అయితే మేము ముందుకు వచ్చేసాను. మనం ఎప్పుడూ రెగ్యులర్గా ఒకటే లాంటివి బ్రేక్ఫాస్ట్ కానీ డిన్నర్లో కానీ ఇలాంటివి చేసుకుంటూ ఉంటాం కదా. అప్పుడప్పుడు కొంచెం డిఫరెంట్గా కొత్తగా మనం ప్రిపేర్ చేసుకుంటూ ఉంటే కనుక టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. నేనైతే ఈరోజు మీకు వేడివేడిగా ఒక బ్రేక్ఫాస్ట్ రెసిపీ లేదంటే డిన్నర్లో అయినా కూడా ఈ రెసిపీ అయితే మనం చేసేసుకోవచ్చు. అదేంటో నేను అయితే మీకు ఈ వీడియోలో చూపిస్తున్నాను. దానికన్నా ముందు మన ఛానల్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇదేంటి అంటే బన్ బన్ green gram dosa. అసలు ఇదేంటో ఎలా చేయాలో తెలియాలి అంటే మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. దీనికోసం ముందుగా మనము పెసలు, అవి గ్రీన్ గ్రామ్ ఉంటాయి కదండి, అవైతే మనం తీసుకుని ఫస్ట్ ఒక కప్పు ఇలా మనం పెసలు తీసుకుని నైట్ అంతా నానపెట్టుకుని పెట్టుకోవాలి. పెసలు మనం ఎప్పుడు నానపెట్టుకునేటప్పుడు మీరు ఒక హాఫ్ టీ స్పూన్ మెంతులు కనుక వేసుకుంటే మనకి క్రిస్పీగా వస్తాయి pesarattu అనేది. దానికోసం ఇలా వాటర్ పోసుకుని నైట్ అంతా నానపెట్టుకుని పెట్టుకుని ఉంచుకోవాలండి. మార్నింగ్ చూసారు కదా, మనకి ఇలా అయితే మనకి పెసలు అయితే నానిపోయినాయి. ఇప్పుడు దీంట్లో నుంచి వాటరు వంచేసేసుకుని వాష్ చేసుకుని పక్కన పెట్టుకుని ఉంచుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని దాంట్లోకి మీ టేస్ట్కి తగ్గట్టు పచ్చిమిరపకాయలు వేసుకుని, అలానే అల్లాన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పెట్టుకుని అల్లం కూడా వేసుకుని మనము ముందుగానే పెసలతో పాటు ఇలా గ్రైండ్ చేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుందండి. ఇప్పుడు మనము పెసలు అయితే వాష్ చేసుకుని పెట్టుకున్నాం కదా, వాష్ చేసి పెట్టుకున్న పెసలు కూడా వేసుకుని టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ కూడా వేసుకుని ఫస్ట్ అయితే మనం వాటర్ పోయకుండా ఒకసారి అయితే గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత మనము దోశ పిండిని ఎలా అయితే గ్రైండ్ చేసుకుంటామో సేమ్ అలా ఆ కన్సిస్టెన్సీకి తగ్గట్టు వాటర్ పోసుకుని ఇలా అయితే మనం గ్రైండ్ చేసుకుంటే చూసారు కదా, మనము pesarattu వేసుకోవడానికి మనకి పిండి బ్యాటర్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ pesarattu బ్యాటర్ అయితే మనం దీంట్లో వేసేసుకోవాలి. ఇది పక్కన పెట్టుకుని ఉంచుకోండి. తర్వాత దీంట్లోకి మనము క్యారెట్, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, అల్లము ఇవన్నీ తీసుకుని ఇలా మనం ముందుగానే రెడీగా చేసుకుని పెట్టుకోవాలి. అలానే కొత్తిమీరను కూడా సన్నగా కట్ చేసుకుని పెట్టుకుని అన్నీ రెడీగా పెట్టేసేసుకుంటే మనము వేసేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. తర్వాత ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని ఇందాక మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు ఉన్నాయి కదా, అవి వేసుకోవాలి. తర్వాత దీంట్లోనే మనం తురుముకుని పెట్టుకున్న క్యారెట్ ఉంది కదా, క్యారెట్ కూడా వేసుకుని అల్లాన్ని మనం ముందుగా వేసుకున్నాము. అలానే ఇప్పుడు మనము తినేటప్పుడు పంటికి తగులుతూ ఉంటుంది కదా, అందుకని చెప్పి అల్లం కూడా సన్నగా కట్ చేసి పెట్టుకుని అల్లం పచ్చిమిరపకాయలు కూడా యాడ్ చేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. అలానే సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర ఇవి వేసుకుని వీటన్నిటిని ఒకసారి బాగా కలిపేసుకోవాలండి. దీంట్లో మనం సాల్ట్ అలాంటివి ఏమి వేయాల్సిన అవసరం లేదు, ఆల్రెడీ మనం బ్యాటర్లో అయితే వేసేసుకున్నాం కదా. ఇప్పుడు నేనైతే ఈ pesarattu egg dosa అనేది వేస్తున్నానండి. దానికోసం 2 ఎగ్స్ అయితే తీసుకొని పక్కన పెట్టుకుని ఇప్పుడు ఒక స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఇందాక మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న బ్యాటర్ ఉంది కదా, ఆ బ్యాటర్ అయితే మనం ఇలా దోశను పెనం మీద వేసుకుని ఇలా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. మనము మామూలుగా ఎగ్ దోశ ఇలాంటివి తిన్నాం కదా, ఇప్పుడు మనము pesarattu తో ఎప్పుడు మీరు ఎగ్ దోశ అనేది తిని ఉండరు కదా, కానీ ఒకసారి ఇలా అయితే చేసుకోండి, చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. ఇలా మొత్తం ఈవెన్గా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఒక ఎగ్ని మనం ఇలా దీని మీద వేసుకుని మొత్తం అయితే స్ప్రెడ్ చేసేసుకోవాలి. టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఎగ్ దోశ అయితే ఎంత టేస్టీగా ఉంటుందో ఈ pesarattu egg dosa కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది మనం వేడి వేడిగా తింటే కనుక ఎంత బాగుంటుందంటే అంత టేస్టీగా ఉంటుంది. ఇలా ఎగ్ కూడా వేసిన తర్వాత దీనిపైన కొంచెం మనం పెప్పర్ని, కారం బదులు మీరు పెప్పర్ని కనుక కొంచెం జల్లుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. కారం వేయటం కన్నా పెప్పర్ వేసుకోండి, మీకే తెలుస్తుంది టేస్ట్ అనేది చాలా డిఫరెంట్గా బాగుంటుంది అని. ఇలా పెప్పర్ కూడా వేసిన తర్వాత ఇందాక మనము ఉల్లిపాయలు ఇవన్నీ మనం మిక్స్ చేసుకుని పెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఆ మిక్స్ చేసి పెట్టుకున్నది మనం దీనిపైన వేసేసుకుంటే సరిపోతుంది. ఈ pesarattu egg dosa అనేది చాలా బాగుంటుందండి. ఇది మనం బ్రేక్ఫాస్ట్లో కానీ, డిన్నర్లో కానీ, లంచ్లో కానీ, లేదంటే పిల్లలు స్కూల్ నుంచి వచ్చేటప్పుడు స్నాక్స్గా కానీ అలా ఇస్తే కనుక టేస్ట్ అనేది చాలా యమ్మీగా, చాలా డిఫరెంట్గా, చాలా బాగుంటుంది. ఎగ్ మనం డైరెక్ట్గా ఇస్తే పిల్లలు తినడానికి ఇష్టపడరు కదా, ఇలా కనుక మనం చేసిస్తే కనుక వాళ్ళకైతే బాగా నచ్చుతుంది. ఇలా మనం వేసేసుకుని దీన్ని రెండు వైపులా కాల్చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన green gram egg dosa, pesarattu egg dosa అనేది మనకైతే రెడీ అయిపోతుంది. చేసుకోవటం కూడా చాలా సింపుల్ కదా. మనం ఎప్పుడు pesarattu ఉప్మా, pesarattu ఇలాంటివి చేసుకుంటూ ఉంటాం కదా, ఇలా pesarattu తో ఎగ్ దోశ అనేది మనం తక్కువ వేసుకుంటూ ఉంటాం. కానీ ఒకసారి ఇలా నేను చూపించినట్టు మీరు కూడా ఇంట్లో చేసుకోండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం దీన్ని రెండో వైపు కూడా టర్న్ చేసుకుని రెండో వైపు కూడా మనము దీన్ని కాల్చుకుంటే ఎంతో టేస్టీ అయిన green gram egg dosa, pesarattu egg dosa అయితే రెడీ అయిపోతుంది. చాలా సింపుల్ అండి చేసుకోవటం అనేది, కష్టం కూడా ఏమీ కాదు, చాలా ఈజీగా అయిపోతుంది. చూసారు కదా, రెండు వైపులా మనకి ఇదైతే రెడీ అయిపోయింది. చూడటానికి చాలా బాగుంది కదా. పిల్లలకి మీరు ఇలా కనుక చేసిస్తే కనుక వాళ్ళైతే వదిలిపెట్టరు. ఈ టేస్ట్ అయితే వాళ్ళకి కూడా బాగా నచ్చుతుంది. వాళ్ళు ఇంకా ఇంకా కావాలి అని అడుగుతారు, అంత టేస్టీగా ఉంటుంది. తప్పకుండా మీరు ఒకసారి ఇంట్లో ఇది వేసుకుని టేస్ట్ని అయితే ఎంజాయ్ చేయండి. దీంతో పాటు కొబ్బరి చట్నీ, మన దగ్గర చట్నీలు ఏమున్నా కూడా దాంతోపాటు తినేస్తే కనుక చాలా బాగుంటుంది. మనం వేసుకున్న ఉల్లిపాయలు ఇవన్నీ కూడా ఎగ్ చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఎంతో టేస్టీ అయిన green gram egg dosa అయితే రెడీ అయిపోయింది కదా. ఇంకెందుకు లేటు, మీరు కూడా బ్రేక్ఫాస్ట్లో కానీ డిన్నర్లో కానీ ఈ గ్రీన్ గ్రామ్ ఎగ్ దోశని అయితే ఒకసారి ఇంట్లో ట్రై చేసి మీరు కూడా ఈ టేస్ట్ని అయితే ఎంజాయ్ చేయండి. చూసారు కదండి మా వీడియో. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ క్లిక్ చేస్తే నోటిఫికేషన్స్ అనేవి వస్తాయి. మళ్ళీ ఇంకొక వీడియోతో రేపు కలుస్తాను. Bye friends, thanks for watching.